హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో ఒక కప్పు బొంబాయి రవ్వతో స్వీట్ చేసి చూపించబోతున్నానండి. ఈ దీపావళికి ఇలా స్పెషల్గా స్వీట్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా తక్కువ ఖర్చులో ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ స్వీట్ తయారీ కోసం స్టవ్ పై పాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వను వేసి కొంచెం సేపు వేయించుకోవాలి. ఈ బొంబాయి రవ్వ వేసిన తర్వాత మనం ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి, ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా బొంబాయి రవ్వ అంతా వేగిన తర్వాత ఒక కప్పు రవ్వకి 3 కప్పుల నీళ్లను వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఉండలు కట్టకుండా గరిటతో కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా రవ్వ దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ గిన్నెను కిందకు దించేసుకుని పూర్తిగా చల్లారే వరకు చల్లారనివ్వాలి. రవ్వ ఈ విధంగా చల్లారిన తర్వాత గరిటతో ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఈ రవ్వని బాగా కలపండి. ఇప్పుడు కొంచెం పిండి ముద్దను తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం మందంగా చిన్న సైజు అప్పాల్లాగా చేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వని సూజీ రవ్వ అని కూడా అంటారండి. ఈ రవ్వతో మనం ఎక్కువగా ఉప్మాని చేస్తూ ఉంటామండి. ఇలా మొత్తం పిండి అంతా కూడా ఇదే విధంగా అప్పాల్లా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మరొక పాన్ పెట్టుకుని పాకం పట్టుకుందామండి. పాకం కోసం 2 కప్పుల పంచదారని వేసుకోండి. ఇందులోనే 1 కప్పు వరకు నీళ్ళను కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఈ పంచదార కరిగేంత వరకు కరిగించుకోండి. తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి. పంచదార అంతా కరిగిన తర్వాత ఒక నిమిషం పాటు మరిగితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మరిగితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో ఫ్లేవర్ కోసం 4 యాలకుల్ని పొడి చేసుకుని వేసుకుందాం. ఈ యాలకుల పొడి వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పాకాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన మరొక బాండీని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాలండి. వేడెక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం తయారు చేసుకున్న అప్పాలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అప్పాలన్నీ ఈ విధంగా వేసుకున్న తర్వాత వేసిన వెంటనే వీటిని కదపకూడదండి. వేసిన తర్వాత కొంచెం సేపు వేగాక ఈ విధంగా గరిటతో రెండో వైపు కూడా తిప్పుకుని రెండు వైపులా కొంచెం దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పాకంలో వేసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. ఒక అరగంట పాటు నానబెట్టిన తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మిగతా వాటిని కూడా ఇదే విధంగా వేయించుకుని వేసుకోవాలి. చాలా సింపుల్గా ఈ స్వీట్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఈ దీపావళికి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. వీటిని వేయించేటప్పుడు మాత్రం మీరు తప్పకుండా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. సరిగ్గా వేగకుండా తీసేసారంటే పాకంలో వేసిన తర్వాత విడిపోతాయి. ఈ చిన్న టిప్ పాటిస్తూ చేశారంటే మీకు చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.